దేవస్థానం చీట్తో 9 పేర్లు నమోదు చేసుకున్నారండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతో బొట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల ఉన్నారా? వారు ఉన్నారు. రెండో పేరు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వరద బుడ్డది వారు ఉన్నారు. 3 శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల వారు, ఆదికేశవరెడ్డి, అశ్వత్థామరెడ్డి వారి తరపున ఉన్నారు. 4 శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ సుబ్రహ్మణ్యం విక్రమార్కుడు ఉన్నారు. 5 శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశ్రతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి ఉన్నారు. 6 శ్రీ మునిస్వామి ఆశ్రతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం కంబైన్ రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఉన్నారు. 7 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో నుస్సు వెంకటేశ్వర గారు, ఎడమకల్లు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి తరపున ఉన్నారు. 8 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో దుర్వేశ్వర వెంకట అశ్విని గారు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి సమయం 20 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చెల్లాకొలలు. కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ పూర్తిగా ముందు మూడు టచ్ అయిన తర్వాతనే రాడ్ తీసి రాడ్డు మార్చాలి. ఫస్ట్ ఎవరు 7 మంది ఉంటారో చివరి వరకు కూడా వాళ్ళే ఉండాలి. సైడ్ బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికేనండి. తోకలు లైన్స్ మటుకు ఖచ్చితంగా కమిటీ వారు చూసుకోవాలి. ముందే చెప్తున్నాను, అటు చివరి లైన్ ఇటు చివరి లైన్. ఎందుకంటే నేను ఎక్కడో షాంట్లో ఉంటాను, ఆ లైన్ ఎక్కలేదంటే అవకలు అయ్యా ఈ లైన్ ఎక్కలేదని కన్స్ట్రక్షన్ కంప్లైంట్ ఉంటుంది. అందుకని ఒక ఇద్దరిని అటు చివరి ఒకదాన్ని ఇటు చివరి ఒకదాన్ని పురమాయించుకోండి. లైను పీకలు లేకపోయినా చేయెత్తితే చాలు మనకు అన్నా. అది లైన్. అది పోటీ ఫస్ట్ జత పోటీ 8 జతలకు కూడా కంటిన్యూగా ఉంటుంది. ఫస్ట్ జత 10:45 ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా రావాలి. 10:45 ఖచ్చితంగా, 10:45 చెబుతున్నాం, ఖచ్చితంగా 11కైతే విజిలేయాలి. అదే ముందే చెబుతున్నాం, దాదాపు గంట ముందు తీస్తున్నాం. పోటీ కంటిన్యూ అండి. వర్షం వచ్చినా ఏదొచ్చినా కూడా పోటీ కంటిన్యూ నిర్వహిస్తున్నారు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నా. గమనించుకోవాలి రైతు సోదరులు మొత్తం కూడా. ఓకే, పోతే చిన్న వాళ్ళు 7 ప్రైజులు కదా మనం పెట్టింది. 7వ ప్రైజ్ ఎంత ఉండేది? 5,000. 8 ఒక్క జత ఎనికి పంపడం లేదు కాబట్టి 4,000 రూపాయలు. 8వ ప్రైజ్ కూడా కమిటీ పెద్దలు డిక్లేర్ చేయండి, అవునా? ఎందుకంటే ప్రైజ్ ఒక్క జతే కదన్నా, అందుకని ఆల్రెడీ 8వ ప్లేస్ 5,000, 7వ ప్లేస్ 5,000 ఉంది, 4,000 పెడదాం. ఒక్క కాడేనా? ఎక్కడేం చేస్తాం? ఓకే అన్న, అది అంతలక జరుగుతుందిలే. ఓకే, డ్రా తీస్తున్నామండి. శ్రీ మీరు లేట్ అయితే మటుకు బాగుంటుంది, మళ్ళీ గంట నన్ను అనిపించొద్దు, మీరు లేట్ చేయొద్దు. 11కైతే విజిల్ వేయాలి కోర్టులో, గంట ముందు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతో గొట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు తీయాలి, డ్రా తీయాలి. ఏం లేదు. రెండో జతగా రెడీగా తీసపని. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వరద బుడ్డది మెయిన్ జత, వరద బుడ్డది.
7.
8.
శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రమం తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆదికేశవరెడ్డి, అర్జున్ రెడ్డి, అశ్వత్థామరెడ్డి.
1.
రెడీగా ఉండు, రెడీగా ఉండు, ఇంకా టయానికి రావాలా.
బాయ్, మీరు రెడీ చేసుకోవాలి.
ఫస్ట్ వాళ్ళు 11 11 కాడ ఉండాలి ఇంకా.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రిత పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, సుబ్రహ్మణ్యం విక్రమార్కుడు. 8 రెండు వరుసగా వచ్చినాయి. శ్రీ బిస్మిల్లా ఆలీ అక్బర్ స్వామి ఆశ్రితో సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి. బాయ్ మీరు పోండి. టిఫనా?
అరే.
3. సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి 3.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయలు మూడో జతన్న.
శ్రీ మునిస్వామి ఆశ్రితో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. అనకమైన రమేష్ నాయుడు గారు, రామాపురం. 9.
హలో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రిత నుస్సు వెంకటేశ్వర గారు, ఇడమకల్లు.
దేవుని చీటింది, దేవుని చీటింగ్ తీయలేదు లాస్ట్.
6.
6, 7, 8, 9 అయిపోయింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితో దుర్వేశ్వర వెంకట అశ్విని గారు, గిద్దలూరు. 4.
దేవుని చెడుతో కలిపి మొత్తం 9 జతలు పాల్గొన్నాయన్న.
అన్నా కొద్దిగా మాట్లాడు.
మొట్టమొదటిగా పోటీకి రావాల్సిన వారు శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెల్ల వారు మొదటి జతగా రెడీగా ఉండాలి. రెండో జతగా గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు రెండో జతగా రెడీగా ఉండాలి. మూడో జతగా సయ్యద్ కలాం పాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా దుర్వేసుల వెంకట అశ్విని గారు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో జతగా రెడీగా ఉండాలి. 5 దేవస్థానం కాబట్టి 6వ నెంబర్ 5గా రావాలన్న ముస్వం వెంకటేశ్వర గారు 6వ నెంబర్ 5వ జతగా పోటీకి రెడీగా రావాలి. 7వ నెంబర్ 6వ జతగా పివిఎస్ సర్పంచ్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లిపురం వారు వరదాపున్నది 7వ నెంబర్ 6వ జతగా రెడీగా ఉండాలి. 8 కూడా వేరేయండి. పివిఎస్ సర్పంచ్ 8వ నెంబర్ 7వ జతగా రెడీగా రావాలి. చిట్ట చివరి జతగా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అక్కడ కమ్మాయి రమేష్ నాయుడు గారు, రామాపురం.
6, 7.
మొత్తం 9 జతలు డ్రా తీసామండి దేవస్థానం తరపున.
అంటే 7, 7, 8 పడిందిలే, ఐదో.
ఓకేనండి. మొదటి జత వారు.